చాలామంది సభ్యులు నది పునరుద్ధరణకు సంబంధించి ప్రశ్నలు అడగడం సూచనలు చేయడం ప్రభుత్వం వైపు నుంచి వివరణ కోరడం జరిగింది మా సహచార మంత్రివర్గ సభ్యులు వీలైనంత మేరకు వాటికి సంబంధించిన సమాచారాన్ని అందించే ప్రయత్నం చేసిండ్రు శ్రీధర్ బాబు గారు అందించిన సమాచారానికి అదనంగా కొంత ఇలాంటి శాఖ నేనే ప్రత్యక్షంగా నిర్వహిస్తున్నా చాలా సందర్భాలలో ఈ సమీక్షలో కానీ కన్సల్టెంట్స్తో కానీ అధికారులతో కొన్ని నెలల తరబడి సమీక్షలో నేను ఉన్నా కాబట్టి నాకు కొంత అదనపు సమాచారం తెలుసు ఈ సమాచారాన్ని సభ ముందు సభ్యులకు వివరించాల వివరించడం బాధ్యతగా భావించి తమ దగ్గర సమయం తీసుకొని ఈ వివరాలను సభ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్న అధ్యక్ష అధ్యక్ష మూసీ నది వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో మొదలయ్యి నల్గొండ జిల్లా వాడపల్లి దగ్గర కృష్ణానదిలో కలుస్తుంది దాదాపుగా అనంతగిరి కొండల నుంచి వాడపల్లి వరకు రెండు వందల నలభై కిలోమీటర్లు మూసీ నది ప్రవహిస్తుంది ఈ మూసీ నది మూసీ ఒకటే లేదు అధ్యక్ష ఇందులో ఈసా నది కూడా ఉంది మర కాయల్సే అక్బరుద్దీన్ సాబ్కు పతాహే ఉస్మాన్ సాగర్ తక్ ఉస్మాన్ సాగర్ నిచ్చే भापू घाट तक मूसी नदी आएंगे हिमायत सागर के ऊपर ईसा नदी है वो नदी आके बापू घाट में ये दो नदियों का संगम इसीलिए बापू घाट वहां बनाए कन्याकुमार दगर रे समुद्रो रे नदल का संगम दहात्मा गांधी गार अस्थिको ఈరోజు వికారాబాదులో మొదలయ్యే మూస రంగారెడ్డి జిల్లాలో ఇతర ప్రాంతాల నుంచి మొదలయ్యే ఈసా ఈసా నదికి సంబంధించి హిమాయత్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది మూసీ నదికి సంబంధించి ఉస్మాన్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది అంటే గండిపేట ప్రాజెక్ట్ ఈ రెండు నదులు వచ్చి లండర్ హౌస్ దగ్గర ఏదైతే బాపు బాపుఘాటు ఉందో అక్కడ ఈ రెండు నదులు కలుస్తాయి ఆ రెండు నదుల కలయిక దగ్గరనే మహాత్మా గాంధీ గారి అస్థికలను పెట్టి ను నిర్మించడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నాగరికత నదీ పరివాహక ప్రాంతంలోనే పెరిగింది ప్రపంచంలో ఏ నగర విస్తీర్ణమైన ఏ ప్రజల యొక్క నాగరికత అభివృద్ధి చెందిందంటే నదీ పరివాహక ప్రాంతంలోనే మానవుల యొక్క నాగరికత అభివృద్ధి చెందింది నదీ పరివాహక ప్రాంతాలలోనే గ్రామాలు కానీ పట్టణాలు కానీ నగరాలు కానీ నిర్మించడం జరిగింది ఈ నదీ పరివాహక ప్రాంతంలో నిర్మించిన గ్రామాలు మన ప్రతి ఊర్లో ఊరు కానుకుని చెరువు ఉంటుంది ఊరి యొక్క తాగునీరు సాగునీరు అవసరాలు తీర్చడానికి పట్టణాలలో కూడా మీరు పెద్ద పెద్ద లేఖలు చూసేసి ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా కాకతీయుల నుంచి మొదలు పెడితే కులి కుతుబ్ షాయలు నిజాం వరకు ఈ ప్రాజెక్టులను నిర్మించడం ద్వారా ప్రజల యొక్క సాగునీరు తాగునీరు అవసరాలను తీర్చడమే కాకుండా పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి కూడా ప్రణాళికబద్ధంగా ఆనాటి కాకతీయ సామ్రాజ్యం నుంచి మొదలు పెడితే చివరి నవాబ్ నిజాం నవాబు వరకు కూడా ఈ నదుల యొక్క పరివాహక ప్రాంతంలోనే ప్రాజెక్టులను కట్టడం జరిగింది ఈరోజు మంజురా నది ఉండొచ్చు నిజాం సాగర్ ఉండొచ్చు లేకపోతే ట్యాంక్ బండ్ ఉండొచ్చు ఉస్మాన్ సాగర్ ఉండొచ్చు హిమాయత్ సాగర్ ఉండొచ్చు వరదలను నియంత్రించాలి పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ నగరం మీద వరద తుఫాన్ ఉప్పెనై వేలాది మందిని బలిగొన్నప్పుడు నిజాం సర్కార్ నిజాం ప్రభు మనసు చెల్లించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలి అని చెప్పి ప్రపంచ స్థాయిలో ఆ రోజుల్లోనే టెండర్లు పిలిచేసి సాంకేతిక నిపుణులను నియమించి మోక్షజుండం విశ్వేశ్వరయ్య ద్వారా శాశ్వతంగా ఈ నగరానికి వరద ముప్పు నుంచి రక్షించడమే కాకుండా తాగునీటి సమస్యను పరిష్కరించడం